Tirupati ఘంటసాలగా పేరొందిన సోము ఉమాపతి గాత్రకచేరి సభాసదులను మంత్రముగ్ధులను చేసింది. హిందూ ధర్మ రక్షణకు, సనాతన ధర్మ పరిరక్షణకు తిరుమల Tirupati దేవస్థానం వారి సౌజన్యంతో అన్నమాచార్య ప్రాజెక్టు ద్వారా ప్రజల్లో భక్తి భావనను, ఆధ్యాత్మికతను పెంపొందిస్తూ అనేక కార్యక్రమాలను చేపడుతున్న విషయం విదితమే. ఈ నేపథ్యంలో Tirupati సమీపంలోని కూపుచంద్రపేట గ్రామంలోని శ్రీరాముల వారి మందిరంలో సోము ఉమాపతి నిర్వహించిన గాత్ర కచేరీ ఆ గ్రామ ప్రజలను ఎంతగానో అలరించింది. ఎండగాని వానగాని ఏమైనా గాని, ఆకటి వేళల అలపైన వేళల, బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే నీ పాదము, తందనానా హి తందనానా భళా వంటి పాటలు ఆహుతులను మైమరపించాయి. సోము ఉమాపతి గాత్రానికి కీబోర్డుపై రామకృష్ణ, తబలాపై నాగభూషణం వాయిద్య సహకారం అందించారు.
పరమాత్ముడు అంటే ఆయన ఎవరి చేత ఎత్తుకుంటాడో అతన్ని కాపాడుతూ ఉంటాడట బిడ్డలాగా. రెండవది, మనం ఖర్చు పెట్టే డబ్బు రూపంలో మనల్ని కాపాడుతాడట. మనం బజార్లో పోతుంటాం, కడుపు తిరుగుతుంది, సోడా తాగాలి, వాడికి డబ్బు ఇవ్వకపోతే వాడు ఇవ్వడు. కాబట్టి ఆ ఇచ్చే డబ్బేదో ఆ డబ్బు రూపంలో అసలు డబ్బు అయితేనే వాడు మనల్ని కాపాడతాడు. డబ్బు లేదంటే వాడు సోడా ఇవ్వడు, కడుపు తిరుగుతుంది, మనం పడిపోతాం.